అందరికి నమస్తే అంటే కొడుకు నరస్య కానీ జోగి రమేష్కి మైండ్ పోయినట్టుంది పెచ్చపచ్చగా మాట్లాడుతున్నాడు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి ఇంటికి సహాయం మీరు నిరసన తెలపడానికి వెళ్ళి అని చెప్పిన ఆ సందర్భంగానే ఆయన కష్టపెట్టుకున్నారట చంద్రబాబు నాయుడు గారికి నా మీద కక్ష ఉంది ఎందుకు కక్ష ఉంది మీ ఇంటి దగ్గరికి వచ్చాను కక్ష మీ ఇంటి దగ్గర ఎందుకు వచ్చాను నీకు కూడా తెలుసు నేనే పోట్లాడక రాలేదే నేనే పోట్లాడక రాలేదే నీవే మీద దొమ్మికి రాలేదే ఆనాటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వంద కార్లు వేసుకొని వెలిపా ఒక వంద మందిని వేసుకొని వెలిపా కట్లాటుకొని అట్లా ఎట్టుకొని వెళ్ళిపోతే దొమ్మికి కదట్టు కొట్లాట కదట నిరసన కంట ఈ ఆవిడే చెప్తున్నాం పాటలు ఇవి రాజుకి అనుభవం ఉంది ఒక ఆయన దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే ఇటువంటి కల్మషాన్ని ఇటువంటి రాజకీయ వ్యవస్థ మారుస్తాడేమో అని చెప్పేసి చెప్తే దారిని బుర్రలో పెట్టుకొని దారిని దుస్తులో పెట్టుకొని జోగి రమేష్ని బుక్కలో పెట్టాలా జోగి రమేష్ అరస్సు చేయాలా రెండు బుక్కు రాజ్యాంగా తీయాలా ఆఖరికి కూడా చంద్రబాబు నాయుడు ఉండొచ్చు వాళ్ళ అబ్బాయ చిన్న అంట చిన్న అంట అమాయకుడు అంట పాపం ఏమీ తెలియదు అమెరికా నుంచి మొన్నే వచ్చాడు మా అబ్బాయ అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టి ఎందుకు వేదంతావు ఏదైనా ఉంటే నువ్వు నేను తేల్చుకుందాం కదా చంద్రబాబు నాయుడు గారు మా అబ్బాయి అమాయకుడు నోట్లో వేలు పెడితే కొరకలేడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఒకసారి నీ సుపుత్రుడు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశ్యం ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తా వినిపించిన తర్వాత నీ కొడుకు అమ్మాయి కూడా ముగ్దురు నువ్వే చెప్తాను వీలు ఇది మీరు దాడి చేసేవారు టికెట్లు ఇస్తారను కామెడీ కూడా చంద్రబాబు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కంటే రోగి ఉన్నాడా శారీరక శారీరక రోగి మానసిక రోగి కూడా చంద్రబాబు నాయుడు అజ్మీర్ వ్యాధి ఉంది అంటే మూడు సార్లు ముఖ్యమంత్రి మరి పనికి మాలేదో అమ్మాయి నీ కొడికే కదా ఆడికి అసలు సంస్కారం అనేది ఏడుస్తా ఆడి మనిషి అయినా అసలు ఆడికి బుర్ర బుద్ధి జ్ఞానం లాంటిది ఏమైనా ఉన్నాయాడికి అసలు మూడు సం మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వయసులో చాలా పెద్దవారు మీ అబ్బాయి కంటే చాలా పెద్ద అయినా ఆ బోకేతో మాట్లాడాల్సిన మాటలైనాయ్యి నువ్వు నేర్పిన సంస్కారమే కదా నువ్వు నేర్పిన భాషే కదా నిన్ను చూసే కదా అలా తయారయ్యాడు నీకు వచ్చిన బుద్ధులే కదా వాడికి వచ్చినాయి నువ్వు ఏ రకంగా అయితే మంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టావో అదే అలవాటు ఆయాధ కూడా వచ్చింది కదా వచ్చిందా లేదా అంటే ఆయన తిట్టాడు కదా అని చెప్పేసి నువ్వు అరెస్ట్ అంటే కాదు దాని గురించి కాదు అరెస్ట్ చేస్తా ఆ పిల్లోడు ఏదో మాట్లాడాడైనా భోగేదా ఏదో తిట్టాడన్నా కాదు అరెస్ట్ చేసింది అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేశారని భూములు నొక్కేశారని చెప్పేసి అరెస్ట్ చేశారు నేను ఎందుకు ఆ వీడియో వినిపించానంటే ఇక్కడికి వచ్చేసి మా అబ్బాయి మా అబ్బాయి చిన్న పిల్లోడు మా అబ్బాయి అమాయకుడు ఆడ నోట్లో వేలు పెడితే కొరగలేడు వాడికి నోట్లోంచి రావు ఆడు అమెరికా నుంచి వచ్చాడు ఆడు అసలు అమెరికా వెళ్ళినట్టు ఉందా ఆడ ముఖం చూస్తేనే అమెరికా వెళ్ళి వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నాడు ఆడు అసలు ఆడ అమెరికా వెళ్ళాడా ఏ దోళ కాసుకోవడానికి ఆడకా పంపించుంటావు దిక్కుమాలి అలాగని సిగ్గే పెట్టిందా నీకు అసలు కానీ కొద్దిగా బుర్ర ఉందా అవినీతి కేసుల్లోకి అక్రమ ఇందులోకి నీ కొడుకుని నాకు తీసుకొచ్చి పెట్టి నువ్వు అక్కడ మా మా నాన్న ముఖ్యం మా నాన్న మంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పేసి నీ అండ చూసుకొని రెచ్చిపోయాడు ప్రతి దాంట్లోనే ఇల్లటికి గెలికేసాడు అక్కడ మాటలు ఎలా ఉన్నాయి చిన్నపిల్లల్లో మాట్లాడుతున్నాడా అమ్మాయి పిల్లలు మాట్లాడుతున్నాడా ఏమీ తెలియని వ్యక్తి నీ కొడుకు ఆడి మాటలు వింటా ఉంటే చెప్పించి కొట్టాలనిపిస్తుంది మాకే ఆడి సినిన్న ఒక అంట నీ బుద్ధులే తాగలాడే అక్కడ నీ నీ మాటలే వచ్చినాయి అక్కడ నువ్వు నేర్పిన అలా మాటలే సవట నువ్వు నేర్పిన మాట అలా తయారయ్యాడు కనీసం పెద్దవాళ్ళకి ఎలా గౌరవం ఇవ్వాలి ఏ విధంగా మాట్లాడి నేర్ప నేర్పు అవ్వలేదు కదా మనం అలాగా అలాగే ఉంటుంది మేము నిన్ను మాట్లాడినప్పుడు చాలా సందర్భంలో జోగి రమేష్ గారు అని కోలుకుంది నువ్వు నువ్వు ఎప్పుడైతే విచక్షణ కోల్పోయి చంద్రబాబు నాయుడు గారిని నీచాది నీచంగా విమర్శించవో ఆ రోజు కానించి నువ్వు ఎట్టా మాట్లాడతావు మేము కూడా అట్టగా మాట్లాడాము అవునా మరి ఎవడో చెప్తున్నావు నువ్వు పాఠాలు మీ అబ్బాయి గురించి నీకు తెలీదా కొన్ని ప్రపంచానికి తెలియదా రాష్ట్ర ప్రజలకు తెలియదా రాష్ట్ర ప్రజలకు చూడలేదా తమరు సుపుత్రుడు ఏ విధంగా మాట్లాడతాడని చెప్పేసి మేము చూడలేదా పెరుగు నువ్వు వచ్చి వాళ్ళ పాఠాలు మా ఎవరైనా అక్రమంగా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని అక్రమంగా అరెస్ట్ చేస్తే న్యాయస్థానాలు లేవా తెలుసుకో తెలుసుకోవాలి తప్పు చేయలేదని చెప్పేసి నువ్వు డిక్లేర్ చేసేస్తావు ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారం అండ చూసుకొని మనం మన ఇష్టానుసారంగా ఎక్కడికెక్కడ దోచుకుంటా పోయాం మనం ఇవాళ నువ్వు కూడా నీతులు చెప్పి ఓడివే నూట బూత్ పదవి లేకుండా రెండు నిమిషాలు మాట్లాడిన నువ్వు రెండు నిమిషాలు మాట్లాడలేడు ఒక భూతు పదవి రాకుండా ఒక రెండు నిమిషాలు మాట్లాడలేను నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారు అని సంబోధించవా గారు వదుపం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు అని చెప్పేసిన ఏకవచనంతో సంబోధించవా లేదు లేదు ఏకవచనం లేదు మర్యాద లేదు అన్ని బూతులే రా ఊరే పోరా నిసంగతి తేల్చేస్తాం నిన్ను చంపేస్తాం నిన్నరికేస్తాం ఇవే మాట్లాడు కదా మనం అధికారంలో చెప్పి ఇలాగా మాట్లాడాం కదా మనం ఇవాళ అధికారం పోయిన తర్వాత కుక్కలా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నా వచ్చింది ఏంటి మర్యాద అధికారం కోల్పోతేనేమో మళ్ళీ దేకోవాలి ఇక్కడ అడుక్కోవాలా ఏమన్నా ఉంటే మీరు మేము చూసుకున్నాం చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎలా చెప్పిన ఎవడో చెప్తే పాటాలి ఇక్కడ పాఠాలు చెప్పమాకండి అధికారంలో ఉన్నప్పుడు రాలిపోయి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పమాకండి మాట్లాడితే ఏ విచారం జరిపారు ఎలా జరిపారు ఇవన్నీ చెప్పొద్దు ఇంకా మీ అబ్బాయి గురించి మాకు తెలుసు కానీ నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకు నీ సినిమా అయిపోయింది నీ సినిమా కాలిపోయింది మాపు నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు ఏదో ఒక దాంట్లో రేపూ నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు అండి మేము చిన్నవాడు ఏం కాదు నువ్వు చిన్న వ్యక్తి ఏం కాదు రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు అధికారంలో లేనప్పుడు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి ఈరోజు నీ ఆర్థిక పరిస్థితి ఏంటయ్యా ఎన్నో వందల కోట్ల రూపాయలు సంపాదించేసావు అధికారం అడ్డం పెట్టుకొని అంత పెద్ద కొంపెలా నాకు అర్థం కాక ఎవరి సొమ్ము ప్రజల సొమ్మే కదా ప్రజల సొమ్మే కదా దోచేసి మీరు ఇలా అసవంతమైన భవనాలు కట్టుకున్నారు పైకి వాళ్ళు వచ్చి మాట్లాడితే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు గౌడ కులం మీద జరిగే దాడి అంటాడు వీళ్ళు అమ్మాయి మళ్ళీ మధ్యలో ఎందుకు వచ్చిందిరా మధ్యలో కులం ఎందుకు వచ్చింది అసలా మీరు అవినీతి చేసి మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందు ఎందుకు పెట్టేస్తారు అంటే నువ్వు అవినీతి కేసులో అరెస్ట్ అయితే మీ కులాన్ని అందరం మీ కులం మీ కులాన్ని మొత్తం తీసుకెళ్ళి లోపలేసేయాల నువ్వు సంపాదించుకున్నదంతా మీ కులానికి పంచేసావా ఏ రోజైనా కానీ కులానికి ఇచ్చేసావా నీ కొంపై కమ్యూనిటీ వాళ్ళు చేసేవా నీ అయినా కులానికి రాసి ఇచ్చేసావా లేదంటే మీ కులంలో ఎవరైనా ఉండే పేదలు ఎవరైనా ఉంటే మరి వాళ్ళకి రాసిచ్చేసావా లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చూసా బీసీలు అనగదొక్కేత్తాన చంద్రబాబు నాయుడు గారు అంటారు మేము బీసీలు మేము మా బీసీలో ఇలాంటి దరిద్యుడు ఉండడం మేము సిగ్గుపడుతున్నాము నిజంగా సిగ్గుచేటే చేయటం బీసీలు అందరూ అనగు తొక్కేస్తున్నారంట జోగి జోగ్రామీస్ ఉత్తమ్ముడు అంట ఆ అబ్బాయి ఒక ఉత్తమ్ముడు ఇడో ఒక చేసిన అన్యాయాలు చేసి చేసిన అక్రమాలు చేసి రాష్ట్రాన్ని దోచేసింది చేసింది కాకుండా మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు మా అబ్బాయికి ఏమీ తెలియదు ఏమన్నా ఉంటే మనం మనం చూసుకుంది ఏం చూసుకుంటాం మనం మనం ఏం గట్టి తగాదోళ్ళు ఉన్నాయి పొలం తగాదాలు ఉన్నాయి నీకు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇద్దరు చూసేసుకోవడానికి లేదంటే నువ్వేనా చంద్రబాబు నాయుడు గారికి సమగుజ్జీ అనుకుంటున్నావా పెద్ద రాజకీయ నాయకుడు అనుకుంటున్నావు ఏమన్నాను బూతులు మాట్లాడి ఫేమస్ అయిపోయినంత ఈజీ కాదు అబ్బాయి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై వెళ్ళిపోయినంత ఈజీ కాదు అది అదొక అది కూడా ఒక రకమైన కొవ్వేలే మనకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చేసినాయి కదా ఇప్పుడు తర్వా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తక్కువ పోయినా ముప్పై నలభై పోయినా కానీ కనీసం వంద స్థానాల పైన వస్తే అధికార అయితే ఖచ్చితంగా వచ్చింది ఆ లెక్కల్లోనే ఉన్నారు మీరు లెక్కల్లో ఉండే నువ్వు కానీ ఆ రోజా కానీ ఆ కొడాలని కానీ అంబటి రాంబాబు కానీ ఈ పేరు నాని కానీ అంతా పేలిపోయింది అందుకే నూట యాభై ఒక్కకి వచ్చినాయి సరే దరిద్రంగా చూసుకుని ఒక నలభై ముప్పై పోయినా సరే మళ్ళీ అధికారులకు మనమే వస్తాం అదే ఆలోచన కదా మీరందరూ పేలిపోతున్న కారణం అదే కదా ఏమైంది చివరికి మీరు మూలం కూర్చున్నారు పదకొండు స్థానాలకి పదకొండు సీ సీట్లు గెలుచుకొని మూలం కూర్చున్నారు నువ్వు వచ్చి పాఠాలు చెప్పేసి ఓడివి ఎక్కడికి పాఠాలు చెప్పమాక